నూతన ఆంగ్ల సంవత్సరం నాడు రెండు కుటుంబాల్లో విషాద ఛాయలు అలుముకున్నాయి. వేరువేరు చోట్ల జరిగిన రోడ్డు ప్రమాదంలో ఇరువురు మృతి చెందారు. జంగారెడ్డిగూడెం మండలం వేగవరం గ్రామంలో రోడ్డు ప్రమాదం జరిగింది. ఐటీడీఏకు చెందిన ఒక అధికారి కారు మోటార్ వెహికల్ ను ఢీకొట్టింది. దీంతో మోటార్ వెహికల్ పై ఉన్న అమరవరం చౌదరి అనే యువకుడు అక్కడికక్కడే మృతి చెందాడు. పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకున్నారు. ప్రమాదంపై విచారణ చేపట్టారు. మృతుడు జంగారెడ్డిగూడెం ఫ్యాన్సీ దుకాణంలో పనిచేస్తాడని పలువురు తెలియజేశారు. ఫ్యాన్సీ దుకాణంలో పనిచేస్తున్న మృతుడి కుటుంబాన్ని పోషిస్తూ జీవనాన్ని సాగిస్తున్నట్లు తెలియజేశారు. అదేవిధంగా పంగిడిగూడెం గ్రామానికి చెందిన నలుగురు యువకులు జంగారెడ్డిగూడెంలో కారుని సెల్ఫ్ డ్రైవింగ్ తీసుకుని వస్తున్నారు. ఈ సమయంలో పంగిడిగూడెం నుంచి లక్కవరం వెళ్తున్న సమయంలో అతివేగంగా కారును నడుపుతూ పక్కనే ఉన్న చెట్టుని ఢీకొట్టారు. ఈ క్రమంలో పద్దెనిమిది సంవత్సరాల కాకుల్ల స్టాలిన్ మృతి చెందగా కాకుల జశ్వంత్, మానుకొండ జశ్వంత్, మాండ్రు సాగర్లకు తీవ్ర గాయాలయ్యాయి. పొలం పనులు చేస్తున్న కూలీలు హుటాహుటిన స్పందించి లక్కవరం హాస్పిటల్ కు తరలించారు. మృతదేహాన్ని జంగారెడ్డిగూడెం ఏరియా హాస్పిటల్ కు తరలించినట్లు తెలియజేశారు. లక్కవరం ఎస్ఐ జబీర్ ఘటనా స్థలానికి చేరుకుని వివరాలు సేకరించారు.
నలుగురు కార్లో వెళ్తున్నాం. మామూలుగా చింతపల్లి వెళ్దాం అనుకున్నాం. వెళ్ళేటప్పుడు బండి అదే కారు బండి తప్పిపోయి కారు ఢీకొంది, చెట్టు గుద్దింది. ఒక అతను చనిపోయాడు, ముగ్గురు గాయాలతో.